అన్నా, లైట్ తీసుకురా, లైట్ తీసుకురా.
మన కావలి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన
ఆయన బాగా పెట్టమ్మా, ఆయన
మేము చిన్నప్పుడు బాగా ఎత్తుకున్నాం సార్.
ఇప్పుడు నేను కూడా ఎత్తుకుని మాస్తున్నాను.
అది అది
మాధవ పార్టీలో చేస్తాడు సార్, ఫోటో పెట్టు.
ప్రజెంట్ ఎంపీటీ.
కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి జరగాల.
తేజస్సు పెరిగింది, గ్లో అంటుంది.
సార్ సార్ అట్టే ఉండండి ఒకసారి, అందరు బ్యాక్ రండి.
సాధనాల సుబ్బానాయుడు, సాధనాల మల్లికార్జును,
అక్కడే ఉండి మీరు లాస్ట్లో ఫోటో తీయాలి.
తిరిగయ్యా. సాధనాల కోటేశ్వరరావు, సాధనాల నారాయణ,
అన్నా సైడ్ రా అన్న, పెద్ద ఆయన.
అటు చూడయ్యా. సాధనాల పరిపూర్ణ.
మళ్ళీ టీడీపీలో ఉండేవాళ్ళు.
అటు చూడండి సార్.
వస్తారు వాళ్ళు, వచ్చేవాళ్ళు.
ఈయన ఈయన ఇక్కడ వచ్చాడు ఆయన పేరు. చూడయ్యా. సాధనాల వెంకటేశ్వర్లు.
ఈరోజు రికార్డింగ్ గుండు కొట్టించుకుంటాను, ఫోన్ చేయను. ఎప్పుడు గుండు
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, వాడికి ఒక రోజు ముందు.
పిచ్చిరెడ్డి,
దమ్ము వెంకట్, కోట్లూరు ఆశేషయ్య,
ఆదిశేషయ్య.
పక్కర పక్కన.
కోట్లూరు సురేష్,
వీడియో తీస్తున్నా.
సురేష్ సురేష్
చాలా కావాలిగా అది ఆయన కాడ ప్రజెంట్ ఎంపీ
కంపల్సరీ కంపల్సరీ.
కూతురి మోహన్,
టీడీపీకి ముఖ్యమంత్రి ఎవరంటే మనవారే.
ప్రసాద్ మోహన్,
మనికల చెంచయ్య,
మీడియాలో కూర్చో దిగిస్తున్నాం డబ్బు
ప్రసాద్ మోహన్,
మానికల లక్ష్మయ్య,
జరగరు రాజా, పది పిచ్చి లాగా.
వెంకయ్య, చౌటూరి చెంచయ్య,
చేతులు పెట్టబాకండి గురువు గారు.
చౌటూరి శ్రీకాంత్, కోట్లూరి శ్రీను,
ఇట్రా కొద్దిగా జరుగు.
శ్రీను శ్రీకాంత్,
ఏయ్.
శ్రీను శ్రీకాంత్,
మనోహర లాస్ట్
ఆ, నేను పెట్టేసి అందంగా పెట్టేసాను
తాళ్ళూరి శేఖర్,
ఆలూరు శేఖర్,
ఫోటో అద్భుతంగా ఉంటుంది. ఆ,
శేఖర్ శేఖర్,
మొత్తం తీసుకుంటాను.
మట్టే మోహన్,
ఆ,
సాధనాలు వెంకయ్య, సాధనాలు వెంకయ్య,
వెంకయ్య,
అందులో కొన్ని ఫోటోలు కూడా కొట్టాం.
మట్టే మోహన్, తాళ్ళూరి శేఖర్,
మధ్య మోహన్,
ఓన్లీ వీడియోనే ఉంది ఆప్షన్.
రేవన పంచ పంచభాగం
తాళ్ళూరి చెవిటూరి వెంకటేశ్వర్లు,
మొత్తం
కుదిరి శేషయ్య, కూతురు శేషయ్య,
మొత్తం కలిపి పంచాయతీ మొత్తం
శేషయ్య,
కోట్లూరి సుబ్బరాయుడు,
డబ్బులు లక్షలు కాదనుకున్నాను పార్టీ కోసం.
కోట్లూరు ఆశేషయ్య,
సుబ్బరాయుడు సుబ్బరాయుడు,
చెవిటూరి వెంకయ్య, ఇర్లా బ్రహ్మయ్య.
ఎర్ల బ్రహ్మయ్య, ఎర్ల బ్రహ్మయ్య.
ఖాళీ ఇంకా రెచ్చిపోతాం కొడుకు నిద్ర లేకుండా చేస్తాం.
బాబాయ్ కొద్దిగా జరుగు. మళ్ళా తీ మెయిన్ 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 వాళ్ళది అబ్బాయిది అబ్బాయిది.
కానీ మహా కొంచెం కట్ చేస్తా సార్.
మొత్తం అయిపోయిందంటే చేద్దామన్నా.
ఆ, ఆ చిన్నపిల్లడు మెల్లది ఆ కన్ను తీసేయి.
వాళ్ళ బాబాయ్లే.
వద్దులే.
కుదురు స్లోగా.
ఇటు చూడండి.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, జై కావ్య, జై కావ్య.
మాధవ నాయకత్వం.
నువ్వు చేయి దింపు, ఫోటో తీసుకో సంజు.
సాధనాల మాధవని నేను గతంలో టీడీపీ గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా గెలిచాను. వైఎస్ఆర్ పార్టీ ఉండి కూడా చాలా అభివృద్ధి చేశాను. ఇప్పుడు వైఎస్ఆర్ పక్క ఎంపీటీసీగా ఉన్నాను. ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఉంది. కానీ నేను ఎంపీటీసీ అయిన తర్వాత నేను అభివృద్ధి పని అంటూ చేసింది ఏమీ లేదు. కానీ ఇక్కడ నాయకత్వం నచ్చక నేను ఈరోజు టీడీపీ గవర్నమెంట్ టీడీపీలో చేరటం జరిగింది.
రాజీనామా చేసి ఎంపీటీసీకి రాజీనామా చేసి ఈరోజు టీడీపీలో చేరటం జరిగింది.
ఎంపీటీసీ కావ్య సార్ అనుచరుడుగా పనిచేస్తానని చెప్పరా?
సాధనాల మాధవ రెండు వేల పద్నాలుగులో ఏబీ కండ్రిక సర్పంచ్గా వైఎస్ఆర్సీపీ తరఫున, అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో జక్కేపల్లి గూడూరు ఎంపీటీసీగా పనిచేసి దాదాపు పద్నాలుగు సంవ పది సంవత్సరాల పై చిలుకుగా వైసీపీలో ఉన్నప్పటికీ కూడా తను సర్పంచ్గా ఉన్న టైంలో ఈ ప్రాంతంలో తెలుగుదేశం నిధులతో ఆయన వైసీపీ సర్పంచ్గా పనిచేశాడు. ఆయన గవర్నమెంటు వచ్చినప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క పని అభివృద్ధి కార్యక్రమం చేయని కారణాన ఈరోజు నిరసనగా వైసీపీకి రాజీనామా చేస్తూ, వైసీపీకే కాదు వైసీపీ తరఫున గెలిచిన ఎంపీటీసీ కూడా రాజీనామా చేసి తెలుగుదేశంలోకి చేరటం నిజంగా సాధనాల మనోహర్ని మా మాధవాన్ని ఈరోజు నేను స్వాగతిస్తున్నా. తప్పకుండా నాయకత్వాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మంచి పదవుల్లో ఆయన తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని విధాలు ఆయనకు అండదండలుగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఇటువంటి యువ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు, ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు వీళ్ళందరికీ వచ్చినందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ, వీరితో పాటుగా దాదాపు సుమారు అరవై డెబ్బై కుటుంబాలు ఈ రోజున తెలుగుదేశంలో చేరటం తెలుగుదేశం పార్టీకి నూతనోత్సాహాన్ని నిలిపింది. తప్పకుండా వీళ్ళందరినీ కలుపుకుని పాత కొత్త కలయికతో ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ రేపటి రోజున మంచి మెజార్టీతో తెలుగుదేశం కైవసం చేసుకోబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మాధవాకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you Madhava.